కోవూరు నియోజకవర్గంలోని రేగడిచిలక పంచాయతీలో ఉన్న వయోనా సంస్థలో పనిచేస్తున్న స్థానిక ఉద్యోగులను ముందస్తు సమాచారం లేకుండా అకస్మాత్తుగా విధుల నుంచి తొలగించడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఉద్యోగాలు కోల్పోయిన స్థానిక ఉద్యోగస్తులు సంస్థ గేటు వద్ద ఆందోళన, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. నేపథ్యంలో సంస్థ ప్రతినిధులు స్థానిక ప్రజాప్రతినిధులతో చర్చలు జరిపారు. అయితే ఆ చర్చలు స్థానిక ఉద్యోగులకు అనుకూలంగా లేకపోయినట్లు సమాచారం. ఉద్యోగాల పునరుద్ధరణపై స్పష్టమైన హామీ లభించకపోవడంతో ఉద్యోగస్తుల్లో అసంతృప్తి వ్యక్తమైంది. కోవూరు నియోజకవర్గంలోని కొడవలూరు మండలం రేగడిచిలకలో ఉన్న వయోనా సంస్థ యాజమాన్యం మొండి వైఖరిపై స్థానిక ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏ నోటీసు ఇవ్వకుండా అకస్మాత్తుగా తమను ఉద్యోగాల నుంచి తొలగించడాన్ని నిరసిస్తూ ఉదయం నుంచి కంపెనీ గేటు వద్ద ధర్నాకు దిగారు. తమకు న్యాయం జరిగే వరకు కదిలేది లేదని భీష్మించు కూర్చున్నారు. పరిస్థితి ఉధృతంగా మారడంతో స్థానిక ప్రజాప్రతినిధులు రంగంలోకి దిగి సంస్థ ప్రతినిధులతో చర్చలు జరిపారు. అయితే ఈ చర్చల్లో ఉద్యోగాల పునరుద్ధరణపై ఎలాంటి స్పష్టమైన హామీ లభించకపోవడంతో కార్మికుల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. యాజమాన్యం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయని బాధితులు ఆవేదన చెందుతున్నారు. మరోసారి చర్చలు నిర్వహించే అవకాశం ఉన్నట్లు సమాచారం అందుతుండగా ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని స్థానికులు కోరుతున్నారు.
కొడవలూరు మాది, కొడవలూరు మండలం. మాకేందంటే ఇక్కడ 6 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాం. 6 సంవత్సరాలు చేస్తుంటే ఇది లోకల్ అది అని చెప్పి అంటున్నారు. మాకు ఉద్యోగాలు ఇలా మేము వీటిని నమ్ముకొని ఏమో చాలా ఇది ఉన్నాయి, బాకీలు చేసుకున్నాం.
బాకీలు చేస్తున్నాం,
వీళ్ళు ఎవరు కడతారు?
లేని తీసేశారు.
మమ్మల్ని తీసేదంటే ఇప్పుడు కొత్త కాంట్రాక్ట్ వచ్చింది. ఇప్పుడు
వయోనా కాంట్రాక్ట్ కొత్తగా వచ్చింది, అర్ధాంతరంగా మమ్మల్ని తీసేశారు.
ఉండండి, గమేష సిసి గమేష ఉండింది. 3 సంవత్సరాలు మాకు ఏది లేకుండా మాకు 3 సంవత్సరాల నుంచి బాగా చూసుకున్నారు.
ఐసెన్స్
3 సంవత్సరాల నుంచి మాకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. ఇప్పుడు ఎందువల్ల తీసేసారు? మాకైతే అది కావాల్సింది కారణం
కారణం తెలియాలా?
మీకు ఎటువంటి న్యాయం కావాలా?
తెలియదు. న్యాయం అంటే ఇప్పుడు మేము 6-7 సంవత్సరాలు చేస్తున్నాం. అది ఇప్పుడు మేము మీకేమో
ఒక లేబర్ని అర్ధాంతరంగా తీసేదానికి ఏ మాదిరిగా రూల్ ఉంది? ఏ మాదిరి రూల్ ఉంది? ఒక లేబర్ మేము హౌస్ కీపింగ్ చేస్తున్నాము. హౌస్ కీపింగ్ అంటే చెత్త ఎత్తున్నాము, బాత్రూమ్ కడుతున్నాము, అన్నీ చేస్తున్నాం. వాళ్ళకి వాళ్ళు ఏం చెప్తే చేస్తున్నాం.
మీరు కూడా చేస్తున్నారా?
వాళ్ళు ఏం ఉందనా వాళ్ళు ఏం చెప్తే చేస్తున్నాం మేము.
లక్షలు
వాళ్ళు చెప్పిన పని మొత్తం మనం చేస్తున్నాం. ఎందువల్ల చేస్తున్నారు మమ్మల్ని? దాంట్లో తప్పే ఉంది, మేము చేసిన దాంట్లో తప్పే ఉంది. కొత్త రూల్ వచ్చింది.
ఇప్పుడు
ఉందన్న కొత్త కంపెనీ వచ్చింది, వయోనా కంపెనీ వచ్చింది, మేము చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాము. కొత్త కంపెనీ వచ్చింది మాకు ఏదో ఉద్ధరిస్తారని చెప్పి మేము చాలా ఫీల్ అయిపోయాము. కానీ కొత్త కంపెనీ వచ్చి మమ్మల్ని మొత్తం 120 మంది మొత్తం బయట బయట దోసేస్తారు. ఎందుకు దోశారు? మాకేదైనా న్యాయం చేయండి.
ఉండూరు ఆ ఊరు ఈ ఊరు అంటుంది.
ముందు ఆ ఊరు ఊరే కాదు, ఏ ఊరు కాదు, మొత్తం అందరూ లేబరే కదా, అందరూ లేబరే, అందరూ కూలికొచ్చిన వాళ్ళమే. మాకేం ఆస్తులు ఏం లేవు. ఇక్కడ నమ్ముకొని ఏదో మాకేదో ఉద్ధరిస్తారు, మాకేదో చేస్తారని చెప్పి వయోనా కంపెనీ కొత్త కంపెనీ వస్తే
చెప్పండి, ఎమ్మెల్యే మేడం గారి ఆమె కూడా న్యాయం చేయలేకపోయింది.
ఎవరు చేయలేకపోయినా మేడం ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఎవరు కాదు, ఎవరు మాకు న్యాయం చేయలేకపోయారు.
చెప్ప మాట చెప్పాలి.
మేము మొత్తం 120 మంది ఉన్నాం మేము.
మీకు ఏ కారణం చెప్పి తీసేశారు మిమ్మల్ని?
ఏ కారణం చెప్పలే మాకు. మేము వాళ్ళకి ఏం వర్క్ చేయలేదు మేము.
ఇప్పుడు కాంట్రాక్ట్
ఉండనా, ఏం వర్క్ చేయలేదు వాళ్ళకి. బాత్రూమ్ కడగలేదా, చెత్త ఎత్తలేదా, ఏం చేయలేదా వాళ్ళకి? మ్యాన్ పవర్ ఎందుకు తగ్గించారు మమ్మల్ని? మ్యాన్ పవర్ అంటే మేము ఊడిగ మొత్తం చేస్తాం. ఊడిగం అంటే బాత్రూమ్ కూడా, వాళ్ళు బాత్రూమ్ పోయింది కూడా మేము కడుగుతాం, వాళ్ళకి టీ ఇస్తాం.
మీకేం కావాలి?
మాకేదో న్యాయం చేయండి, ఏదో ఒక విధంగా,
తరపు నుంచి రెఫరెన్స్ లెటర్ లేదు.
ఏదో ఒక విధంగా మాకు న్యాయం చేయండి.
ఇప్పుడు మీరు కాంట్రాక్ట్ మారినప్పుడు మాకు చెప్పాలి కదా.
మాకు చెప్పాలి. కాంట్రాక్ట్ ఎన్ని కాంట్రాక్ట్ మారినాయి సార్? సోనాక్స్ ఉన్నింది, రిలయన్స్ ఉన్నింది. ఫస్ట్ రిలయన్స్, తర్వాత సోనాక్స్, ఇప్పుడు ఐఎస్ఎస్ వచ్చింది. ఐఎస్ఎస్ 3 సంవత్సరాలు మమ్మల్ని సాకింది. మమ్మల్ని ఐఎస్ఎస్ 3 సంవత్సరాలు సాకింది.
is కాదులే
లాక్డౌన్ కూడా సాకింది మమ్మల్ని. ఇప్పుడు మమ్మల్ని ఓయాన్ వచ్చింది. ఓయాన్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎందుకు మమ్మల్ని అర్ధాంతరం చేస్తున్నారు? ఎందుకు పంపిస్తున్నారు మమ్మల్ని? ఎందుకు మేము ఎందుకు బయటకు ఎందుకు పోవాలి మేము? మాకు హక్కు ఉందా లేదా
సార్?
సార్? ఓకే సార్, హక్కు ఉందా లేదా మాకు?
ఇప్పుడు సడన్ గా తీయాల్సిన అవసరం ఏమొచ్చింది?
సడన్గా మమ్మల్ని వెళ్ళిపోమంటే ఎక్కడ పోవాలా?
ఇప్పుడు
ఉందనా? ఎక్కడ పోవాలా? ఎక్కడ బతకాలి మేము?
ఆగా ఇప్పుడు కాంట్రాక్ట్ మారినప్పుడు నువ్వు నువ్వు
ఎక్కడ బతకాలి మేము? ఇళ్ళ మీద లోను, ఈఎంఐ లోను, అన్ని బండి లోను అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు కాంట్రాక్ట్ మారినప్పుడు, ఈ కాంట్రాక్ట్ మారినప్పుడు ఇంకో కాంట్రాక్ట్ వస్తుంది. ఆ కాంట్రాక్ట్ వచ్చేప్పుడు ఇద్దరు కూర్చొని మాకు సమస్యను చెప్తారు. వీళ్ళెందుకు చెప్పలేదు?
కూల్గా చెప్పేది వీళ్ళు చెప్పట్లేదు.
వీళ్ళెందుకు చెప్పలేదు?
వీళ్ళు వస్తే వయోనా వస్తే మాకేదో ఉద్ధరిస్తారని చెప్పని మేము చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. అవునా? అవునా కదరా?
అంతే.
చాలా ఫీల్ అయిపోయాను. కానీ వయోనా వచ్చిన కాడ నుంచి మమ్మల్ని రావటం మాకు ఫుడ్ లేదు, మొత్తం బయట దోవేస్తారు మమ్మల్ని. అదేదో మాకు న్యాయం చేయండి.
నేను 10 సంవత్సరాలు ఇక్కడ డ్యూటీ చేస్తున్నాను సార్. ఇప్పుడు ఏగడమ్మను మీకు జాబు లేదు, మాకు మీరు వద్దు, బయట వాళ్ళు వెళ్ళండి అని చెప్పింది అరుణ మేడం. ఇప్పుడు మేము ఏగడమ్మను బయటకు పోతే ఇప్పుడు మా పొలాలు మా ఇసులన్నీ మేము పోయి ఉన్నాయి సార్. మేము వీటి మీద బతుకుతున్నాము. ఇప్పుడు మనం తీయేస్తే మేము ఎలా బతకాలి సార్? మా పిల్లల్ని ఎలా చదివించుకోవాలా? మా పరిస్థితి ఏంది? అది మేము అడిగామని మీరు అడిగిన రూల్ లేదు అని అంటున్నారు సార్.
ఆదిలక్ష్మ సిఎస్సి గమేష వాళ్ళు మా ఉన్ని పొలాలు తీసుకున్నారు. మాకు ఈరోజు మా కట్టుకున్న భర్త దిగులతోనే బాగలేకుండా వచ్చి అతను చనిపోయాడు. నా చిన్నపిల్లకాయలు బతికించుకోలేక చేశారు. ఈ పంచాయతీ వాళ్ళందరూ కూడా గ్రామాన్ని అన్యాయం చేసి పొలాలు తీసుకొని ఉద్యోగాలు ఇస్తాం, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చదువుకున్న వాళ్ళకి ఇటులే చిమ్ముకున్న ఉద్యోగం కూడా ఇవ్వకుండా మమ్మల్ని అన్యాయం చేశారు. ఎవరో న్యాయం చేసేవాళ్ళు సార్, ఎవరో మాకు ముందుకు రావాలి. చంద్రబాబు నాయుడు అయినా సరే, జగన్ అన్నా సరే, ఎవరైనా సరే మాకు న్యాయం చేసేవాళ్ళు కావాలి.